భక్తిరత్న జాతీయ పురస్కారం అందుకున్న రామకోటి రామరాజు 20 సంవత్సరాల నిర్విరామ కృషి పట్టుదలనే కారణం. రామకోటి సంస్థను స్థాపించి లక్షల మంది భక్తులను తయారు చేసిన ఘనత, 400 కోట్ల రామనామాలను లిఖింపచేసి 1000 కోట్లకు శ్రీకారం చుట్టడం, చదువురాని వారితో సైతం కోటి రామనామాలు లిఖింపచేసిన ఘనత, కోటి రామనామాలు లిఖించిన భక్తులకు సన్మానించిన ఘనత, భద్రాచల దేవస్థానమే మరో భక్త రామదాసుగా కీర్తించిన ఘనత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అమెరికా లాంటి ప్రాంతాలలో లిఖిస్తున్న రామకోటి. ఆర్థిక పరిస్థితులు ఎన్ని ఎదురైనా అదే ఇంట్లో ఉన్న రామనామమే శరణమన్నాడు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన అపరరామ భక్తుడు శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు గారికి ఆదివారం నాడు కరీంనగర్లో తెలుగు వెలుగు జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ వారు భక్తిరత్న మహానంది జాతీయ పురస్కారాన్ని సన్మాన పత్రాన్ని తెలియజేసి అందజేసి ఘనంగా ప్రముఖులు సన్మానించారు.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
రామ రామ శ్రీరామ రామ జయ రామ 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 రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
టేకు పండు తినిపించిన శబరిమాత ధన్యము.
టేకు పండు తినిపించిన శబరి.